నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
ఆ, గురుగారు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఇప్పుడు మనకి ఈ పన్నెండు రాసుల్లో ఈ ఏలినాటి శని జరుగుతున్నవి మకర, కుంభ, మీనరాశులు. ఈ మూడు రాశులు ఏలినాటి శని జరుగుతున్నాయి కాబట్టి ఎన్ని లాభాలు ఇచ్చినా సరే ఈ ప్రజల మైండ్లో ఇంజెక్ట్ అయిపోయినాయి, నమ్మో నాకు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నాకు బాగుండదు అని. అలా ఈ మూడు రాశులు. ఇక ఏలినాటి శని నుంచి తప్పించుకున్నటువంటి రాశి ఉంది, అది ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎలాగా అర్ధాష్టమ రాహు ఉన్నాడు సార్ మాకు అని వాళ్ళకి వాళ్ళే కేటగరైజ్ చేసేసుకుంటారు. బ్రహ్మాండంగా ఉంది వాళ్ళకు కూడా. కాకపోతే రాహు అర్ధాష్టమంలో టెన్షన్స్ క్రియేట్ చేస్తాడు. సో ఆ విధంగా ఇక ఉచ్చస్థితిలో ఉన్నటువంటివి ఏమిటి అంటే మిథున, మళ్ళీ ఈ యొక్క వృషభ రాశులు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇక మిగతా రాశులు మిశ్రమదాయకంగా వెళ్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి ఈ మకర సంక్రాంతి వస్తుంది కదా, ఈ యొక్క జనవరి ఫిఫ్టీన్త్ నుంచి మనకి రవి మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే నెక్స్ట్ వన్ మంత్ ఇంచుమించుగా రవి అక్కడే ఉండిపోతాడు అనమాట ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు. ఆ తర్వాత కుంభరాశిలోకి వెళ్తాడు. అలాగే ఈ యొక్క బుధుడు జనవరి సెకండ్ నుంచి డైరెక్ట్ అయ్యి వృశ్చిక రాశి నుంచి ఏం చేస్తాడు, జనవరి సెవెంత్ కల్లా ఈ ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. ఇక శుక్రుడి యొక్క పరిస్థితి దగ్గరికి వచ్చేసరికి పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ధనుసు రాశి ప్రవేశం. ఇక మిగతాయి మనకు తెలిసినవే, గురుడేమో మేషరాశి, రాహువు మీనరాశి, కేతువు ఈ వృశ్చిక రాశి. ఈ విధంగా పన్నెండు రాశుల వారికి కూడా శుభాలు జరుగుతాయి, అశుభాలు జరుగుతాయి. కేవలం ఈ మిథున వృషభ రాశి వాళ్ళు బాగున్నామని చెప్పేసి వాళ్ళకి కేవలం శుభాలు జరగడం, ఈ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మకర కుంభ మీన రాశి వాళ్ళకి దంచుడి కార్యక్రమంలా వాళ్ళకి బ్యాడ్ జరగడం అవే ఉండవు. వాళ్ళకి శని బాగాలేకపోతే వీళ్ళకి శని బాగుంటుంది. ఇక బాగున్న వాళ్ళకి గురుడు బాగుంటే వీళ్ళకి గురు గురుడు బాగుండడు, శుక్రుడు బాగుంటే వీళ్ళకి శుక్రుడు బాగుండడు. అన్నీ ఈ యొక్క గ్రహాలు ఎలా ఉన్నా కనీసం ఒక గ్రహమైనా ప్రతి రాశికి మేలు చేస్తూ ఉంటుంది. అలా చేయని పక్షంలో ఏమవుతాయి, సకల కష్టాలు ఒకడికే వచ్చేస్తే, ఒక రాశి వాళ్ళకే వచ్చేస్తే వాళ్ళు ఇంకా బ్రతకలేరు. ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాలి. కాబట్టి సొసైటీలు చేసేసుకోవాలి, అంతా బ్యాచ్ బ్యాచ్లో సొసైటీలు చేసుకోవాలి. కాబట్టి అలా చేయనివ్వదు మళ్ళీ. అందువలన కష్టాలు పెట్టినా మళ్ళీ వాటిని తట్టుకునేటటువంటి స్థైర్యం, ధైర్యం ఈ గ్రహాలు ఆ రాశుల వ్యక్తులకు ఇస్తుంది.
అలాగే ముందుగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి మరి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఇప్పుడు మేషరాశి వారికి పన్నెండింటవ రాహు గడుస్తున్నాడు.
ఎప్పుడైతే పన్నెండింట రాహు ఉన్నాడో మనశ్శాంతి లోపం, తర్వాత నిద్రలేమి, లేకపోతే అతి నిద్ర, అన్ని ఎక్స్ట్రీమిటీస్ అనమాట. పడుకుంటే విపరీతంగా పడుకోవడం, లేకపోతే అసలు నిద్ర లేదు, వాడిని పొడి చేయాలా వీడిని పొడి చేయాలా ఇట్లా. తర్వాత తీవ్రత, కోపం, అవి బద్దలు కొట్టేయడం ఇవి బద్దలు కొట్టేయడం ఇట్లా ఉంటుందన్నమాట. అయితే అక్కడ బ్యాలెన్స్ చేస్తూ కేతు ఆరో ఇంట్లోకి వస్తాడు. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో వీళ్ళకి ఈ యొక్క కేతువు కాపాడుతూ ఉంటాడు, శత్రువుల నుంచి రక్షిస్తూ ఉంటాడు, శత్రు పీడ పోతుంది వీళ్ళకి. అలాగే వీళ్ళకి ఈ ధనస్థానంలో ఉన్నటువంటి గురుడు ధనాన్ని తెచ్చిపెడుతూ ఉంటాడు. అంటే రోజు క్రమేపీ రోజు జరిగే కొద్దీ వీళ్ళకి ఆదాయం వర్గాలు పెరుగుతూ ఉంటాయి. లాభంలో శని ఉన్నాడు కాబట్టి ఈ శని కూడా మనకి ఏం చేస్తాడు, ఎంత తిరిగితే అంత డబ్బులు తెచ్చిపెడుతూ ఉంటాడు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళకి అబౌవ్ యావరేజ్గా ఉంది. మిశ్రమదాయకమైనటువంటి కష్టాలు సుఖాలు ఒక ముందుకెళ్తూ ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ లాభాలు అయితే ఓ థర్టీ పర్సెంట్ నష్టాలు కష్టాలు అని మనం భావించుకోవాలి.
మరి వీరికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆర్థికంగా ధనస్థానంలోకి మరి యొక్క గురుడు రావడం, అలాగే ఆ శుక్రుడు ధనుస్సు రాశిలోకి రావడం, కాబట్టి పరివర్తన యోగం పట్టింది ఈ గురు శుక్రులిద్దరికీ కూడా. కాబట్టి ధనము అనేటటువంటి విషయంలో వీళ్ళు చక్కగా ముందుకు వెళుతూ ఉంటారు. అందువల్ల ఫిబ్రవరి నెలలో వీళ్ళకి ధన సంపాదన కొదవలేదన్నమాట. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వాళ్ళ జీతభత్యాలు వచ్చేస్తాయి, టీఏలు డిఏలు అరియర్స్లు వచ్చేస్తాయి. ఇంకా ఏమైనా మిగిలిపోయినటువంటి ఏమైనా పండగ మామూలు ఇవి అవి వాళ్ళు తీసుకున్నారు. ఇక ఫిబ్రవరి నెలలో ఇంక్రిమెంట్స్ అనేటటువంటివి వస్తాయన్నమాట.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు ఎలా ఉండబోతుంది అంటారు?
కుటుంబ పరంగా ఈ మేషరాశి వారు మనశ్శాంతితోనే ఉంటారు. అయితే ఈ యొక్క చంద్రుడు స్థితిగతులను బట్టి, ఈ యొక్క గురుడు స్థితిగతులను బట్టి మనకి ఈ నెలలో ఏదో నాలుగైదు రోజులు కానీ మనసుకి మనశ్శాంతిగా లేకపోయినప్పటికీ కూడా మిగతా రోజులంతా కూడా మనశ్శాంతిగానే వీళ్ళు గడుపుతారు.
మరి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది అంటారు?
వ్యాపారస్తులకి ఇనుము సంబంధించిన వ్యాపారస్తులు, iron industries, foundries, machinery, welding షాపులు, ఇలా రకరకాల ఇనప మిషన్లు, ఆటోమొబైల్స్ ఇలాంటి బిజినెస్లు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ జాబులు ఇలాంటి బిజినెస్లు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళకి అంతగా పెద్దగా బాగుండదు. ఇక డిపార్ట్మెంటల్ స్టోర్సు, తర్వాత ఈ టీవీలు, ఫ్రిడ్జులు అన్నీ కలిపి అమ్మేటటువంటివి, ఎలక్ట్రికల్ అప్లియన్సెస్ ఇలాంటివన్నీ కూడా ఆ వ్యాపారాలు మళ్ళీ బాగుంటాయి.
మరి రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉందంటారు?
రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఎందువలనంటే కుజుడు మకర రాశిలో ఐదో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి వస్తాడు. రాజ్యస్థితిగతుడై కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం వలన రియల్ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి స్థలాలన్నీ కూడా వీళ్ళ పేరు ముందు ఉన్నవన్నీ కూడా మంచి రేట్లు పెరుగుతాయి.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి విదేశాల్లో విశ్వవిద్యాలయాల సీట్లు వస్తాయి. అలాగే లోన్లు కూడా వస్తాయి. అరే మొన్నే కదరా నాకు కనబడ్డావు, నీకు అప్పుడే వీసా ఎక్కడొచ్చింది అని వాళ్ళ ఫ్రెండ్స్ ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే మనకు తెలిసినటువంటి వాళ్ళే మేషరాశి అబ్బాయి ఒకడు నెల దాకా డిప్రెషన్లో ఉన్నాడు. అనుకోకుండా నిన్నే ఫ్లైట్ ఎక్కి నేను వెళ్ళిపోయానని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తుంటే నేను విన్నాను. ఏమిటంత సడన్ అంటే అంత సడన్గా వస్తాయన్నమాట వీళ్ళకి. ఆరో ఇంట్లో ఉన్నటువంటి కేతు వల్ల మనతోనే తిరుగుతూ ఉంటారు. వాళ్ళకి వీసా ఎన్నిసార్లు రాంది, ఐదు సంవత్సరాల వీసా వచ్చిందంట. రెండు సంవత్సరాలు స్టడీస్, మూడు సంవత్సరాలు ఉద్యోగం చేసుకోవడానికి, ఇలా ఆకస్మికంగా వీళ్ళకి ఇవన్నీ కూడా విదేశీ ఛాన్సులు వస్తాయమ్మా.
రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది?
రాజకీయ నాయకులకి మనకి ఫిబ్రవరి పదిహేను తర్వాత ఈ యొక్క కుంభరాశిలోకి రవి లాభస్థితిలోకి వస్తాడు. అండ్ అంతకుముందు మొదటి రెండు వారాలు మకర రాశిలో ఉంటాడు. కాబట్టి మిశ్రమదాయకంగా ఉంటుంది. ఎలక్షన్లలో కూడా వీళ్ళకి ఓట్లు వేయకూడదు వేయకూడదు అనుకుంటూ వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారనమాట. అంటే ఏదో ఒక బెనిఫిట్ అనేటటువంటిది వీళ్ళకి కల్పిస్తేనే ఓట్లు పడతాయి. అలాగే ఈ యొక్క పోస్టుల్లో పదవుల కోసం వీళ్ళు పోటీ పడతారు. అటువంటి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి పెద్ద పోస్టులు రావు కానీ, క్యాబినెట్ మినిస్టర్స్ అలాంటి పోస్టులు రావు కానీ, నామినేటెడ్ పోస్టులు ఇవి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు ఈ రాశి వారిలో, మరి బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా?
కుజుడు మనకు మకర రాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు కదా, అద్భుతంగా వచ్చేస్తారు బయటికి. అంటే వీళ్ళకి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటివి కూడా పటాపంచలపై కలిసిపోతారు. ఇంతవరకు ఈ మా భార్యాభర్తలకి మధ్యలో ఉండే సలహాలు ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు చెడైపోతారు. అలాగే కోర్టులో స్థలాల కోసం వీటి కోసం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు ఆశ్చర్యపోయే విధంగా కుజుడు అంత బలంగా ఉండడం వల్ల కేసులో గెలుపులే గెలుపులు ఈ యొక్క మేషరాశి వాళ్ళకి.
ఈ రాశి వారిలో కొంతమంది వివాహ ప్రయత్నాలు చేసేవారు కావచ్చు, ఇటు సంతానం కోసం ప్రయత్నించేవారు కావచ్చు, మరి ఆ యోగం ఉంది అంటారా వీరికి?
మనకి ఈ మేషరాశి వారికి తొమ్మిదవ ఇంట శుక్రుడు పన్నెండు ఫిబ్రవరి నుంచి ఉన్నాడు. సంతానం వద్దంటే పుట్టేస్తారు. ఇక విద్యార్థులకి విద్యార్థులకి గురుడు జన్మస్థానంలో ఉన్నాడు. చదువు ఎంత చదువుకుంటే అంత. అలాగే సంతానం కావాలి అనుకున్నారు. సంతానం కావాలనుకునేటటువంటి వాళ్ళకి కన్సీవ్ అయ్యారు అనేటువంటి వార్త వినడమే కదా. మనకి దేశం నిండా ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయి. కాబట్టి ఈ కోటాను కోట్ల మంది ప్లాట్ఫారం మీద కొన్ని కోట్ల మందికి చెప్తున్నాం కాబట్టి కామన్ ప్లాట్ఫారం మీద చాలామంది వరకు ఈ మేషరాశి వాళ్ళకి కన్సీవ్ అయ్యారు అనేటటువంటి వార్తను వింటారు. అంటే గర్భ సంతానం కలగడానికి పునాదులు పడ్డాయి, అవకాశాలు వస్తాయి.
మరి వీరికి భూయోగం కానీ గృహయోగం కానీ ఉంది అంటారు.
కుజుడు ఎప్పుడైతే మకర రాశిలో ఉన్నాడంటే ఒక స్థలం కాదు, రెండు మూడు స్థలాలు కొంటారు. మా వాళ్ళ బామ్మర్దికొకటి, వాళ్ళ అన్నయ్యకొకటి, ఈయనకొకటి, అట్లా అనమాట. సో మళ్ళీ దాంట్లో కమిషన్స్ వస్తాయి ఈ మేషరాశి వాళ్ళకి. ఆ విధంగా గృహయోగం, గృహయోగం దగ్గరికి వచ్చేసరికి తక్కువ రేట్లో జాక్పాట్ లాగా మంచి ఇళ్లను కొనడానికి అవకాశాలు ఉంటాయి.
మరి మేషరాశి వారికి అమావాస్య తర్వాత ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అంటారు?
మనకి అమావాస్య తర్వాత దినదినాభివృద్ధిగా పెరుగుతూ ఉంటుంది మేషరాశి వాళ్ళు. శుక్లపక్ష చంద్రుని వలె పెరిగి పౌర్ణమి నాడు ఏ విధంగా అయితే చక్కగా పరిపూర్ణ చంద్రుడు ఉదయిస్తాడో అద అదేవిధంగా వీళ్ళ యొక్క ఆలోచనలు వీక్గా ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా పోయి స్ట్రాంగ్ అయ్యి బ్రహ్మాండంగా రాటుదేలిపోతారన్నమాట. ఈ యొక్క మేషరాశి వారు గట్టిగా అయిపోతారు. అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఖరీదైనటువంటి వస్తువుల్ని ఇళ్లల్లో కొంటారు. అసలు ఆకస్మికంగా వీళ్ళు అనేకమైనటువంటి సంచలనాలు చేస్తారు.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాలు ఏంటి? రాహుకు చేసుకోవాలా? రాహుజపం, రాహుస్తోత్రాలు, రాహు కిలంపావు మినుముల్ని, ఆవుపేట రంగున్న వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు దానం చేయాల ఒకటి. రెండు, మినప సున్నుండలు తెరిచి తయారు చేసి పేదవాళ్ళకి శనివారం నాడు దానం చేయాల రెండు. మూడు, ఇంట్లో విజయవాడ కనకదుర్గమ్మ తల్లి పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవాలా. నాలుగు, మీరు బెజవాడ వెళ్ళాలా, అమ్మవారి కనకదుర్గమ్మ దర్శనం చేసుకోవాలా, విజయవాడ కనకదుర్గమ్మ గిరి చుట్టూ ప్రదక్షిణలు చేయాలా. అలసిపోకుండా వీళ్ళు ఎంత పట్టుదలతో ఎంత శ్రద్ధతో ఈ ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ తిరుగుతారో అంత ఇంద్రకీలాద్రి పర్వతం అంత డబ్బు వీళ్ళకి వస్తుందన్నమాట. అంటే హార్డ్ వర్క్ కూడా చేస్తారు అంతకు తగ్గగా. సో గిరి ప్రదక్షిణ అనేటటువంటి దానివల్ల అత్యధికమైనటువంటి లాభాలు ఈ మేషరాశి వాళ్ళు పొందడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే గురువుగారు, మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.